హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ మళ్ళీ మీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానమాట. ఏంది అనుకుంటున్నారా? బోటి అనమాట. బోటి అంటేనే కొంత కొంతమందే కాదు, చాలా వరకు తినరు అనమాట. ఎందుకంటే వాసన వస్తుందని, అదని ఇదని చాలా మందికి నచ్చదు. కానీ మనం క్లీన్ చేసుకునే పద్ధతిలో ఉంది. మంచిగా కడుక్కొని క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బోటికి మించింది ఇంకోటి లేదనమాట. అంత టేస్ట్ ఉంటుంది గోవాకి చేసుకుంటే. అది ఎలా చేసుకోవాలో నేను చెప్తాను మీకు, రండి చూసేద్దాం. ఇలా ఉప్పు పసుపు వేసి ఒక పది నిమిషాలు గ్యాస్ మీద రెండు విజిల్లు వచ్చేంత వరకు కుక్కర్లో వేసాను. పక్కన గోవాకు ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇది రెండు విజిల్లు వచ్చాక ఆవిరంతా పోయిన తర్వాత తీసేసి వాటర్ అన్నీ వంచేసి మళ్ళా మన ఒక ఎర్రగడ్డ, ఒక కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసి మళ్ళా కొంచెం ఉప్పేసి చెక్క లవంగాలన్నీ మొత్తం వేసేసి మళ్ళా విజిల్ పెట్టుకోవాలన్నమాట. ఒక ఐదారు విజిల్ పెట్టుకోవాలి. ఐదారు విజిల్లు పెట్టుకుని అది వాసన అంతా విజిల్ అంతా పోయేంత వరకు తీయకూడదు అనమాట. అప్పుడు తీస్తేనే అది బాగా ఉడుకుతుంది. అది ఉడికేలోపు మనం దీనికి మసాలా ప్రిపేర్ ప్రిపేర్ చేసుకుందాము. ఇలా పెనం పెట్టాను. పెనం పెట్టేసి తెల్లగడ్డలు అయితే నేను ముక్క ముక్క దంచేసాను అనమాట. కొన్ని ఒక గడ్డ మాన దంచి వేసాను, ఎందుకంటే చాలా బాగుంటుంది అనమాట. మంచి స్మెల్ వస్తా చాలా బాగుంటుంది అనేసి వేసాను. ఎర్రగడ్డలు, కరివేపాకు, పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసిన తర్వాత మన గోవాకు పచ్చిమిరపకాయ ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇది వచ్చేసి తెల్లబాత బాగా వేగిన తర్వాత టమోటా వేయాలి. టమోటా కూడా వేసినాక టమోటా కూడా బాగా వేగిన తర్వాత ఈ గోవాకు మెత్తగా ఎనుపుకొని మనం పప్పు ఎనుపుకుంటాం కదా, ముద్దకంతో బాగా మంచిగా ఎనుపుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు గోవాకు బాగా మెత్తగా మెదిగిపోయేలా మంచిగా ఎనుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మిరప మనకు సరిపోయినంత మిరప్పొడి, ఉప్పు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దీంట్లో అల్లం అల్లం పేస్ట్ నేను వేయలేదు, నాకు ఇష్టం ఉండదు దీంట్లో అల్లం పేస్ట్ చేసుకోవడానికి. అందుకనేసి తెల్లబాయలు, ఓన్లీ తెల్లబాయలు మాత్రమే దంచి తెరవాతలో వేసాను. మీకు కావాలంటే వేసుకోండి. ఇలా ఈ గోవాకి ఏదైతే ఉందో ఇది కూడా దీంట్లో వేసి బాగా ఉడకనివ్వాలన్నమాట. ఉడికిన తర్వాత ఇవి ఉన్నాయి కదా, బోటి ఏదైతే ఉందో మంచిగా ఉడికించుకొని ఆ వాటర్ అంతా వంచేసుకొని ఇలా దీంట్లో ఇది ఇలా వేసుకోవాలన్నమాట. ఈ మసాలాలో వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని అంత కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకొని కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ పొడి అన్నీ వేసుకొని మనకి ఎంత కావాలో అంత వాటర్ కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, లేదంటే అలాగైనా సన్న మంటతో ఉడికించుకోవచ్చు. నేనైతే వాటర్ ఏమి యాడ్ చేయలేదన్నమాట, దాంట్లో ఉన్న వాటరే సరిపోయింది నాకైతే.
సన్న మంట పెట్టి ఒక పది నిమిషాలు పది పదిహేను నిమిషాలు బాగా ఉడికినిచ్చుకుంటే ఈ మసాలా అంతా ఏదైతే ఉందో దానికి బాగా బోటికి పడుతుంది అనమాట. అప్పుడు చాలా రుచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. కానీ బిర్యానీలోకైతే బా బిర్యానీలోకైనా బాగుంటుంది, వైట్ రైస్ లేకైనా బాగుంటుంది, సంగట్లేకైనా బాగుంటుంది. మనకు నచ్చింది ఏదైతే ఫుడ్ ఉందో దాంట్లో వేసుకొని తినేయాలి అంతేను. ఇలా అన్నీ వేసేసిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు వదిలేయాలి. ఆ తర్వాత లాస్ట్లో గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలుపుకొని తీసి పక్కన పెట్టుకోవడం అంతేను. చూసారు ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నిజంగానే చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఇది బోటి చాలా మంది తినరనమాట. ఇలా చేసుకుండండి, చాలా వాసన అనేది ఉండదు, చాలా బాగుంటుంది అనమాట. నీట్గా భలే ఉంటుంది. మనకు నచ్చిన దాంట్లో నేనైతే వైట్ రైస్ చేసుకున్నాను, దాంట్లో వేసుకొని తిన్నాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఓకే అండి, వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Okay, bye friends.